SDF social democratic front రాష్ట్ర అధ్యక్షుడు మాదిగాని గురునాథం రాజధాని అమరావతి ప్రాంతంలో తాళ్లపాలెం జంక్షన్ వద్ద గత 4 సంవత్సరాలుగా 3 రాజధానులు 54,000 పేదలకు ఇల్లు పట్టాలు సాధించాం. 27,000 గంటలు నిరంతరం ఉద్యమిస్తున్న ఉద్యమనేత పోరాట విప్లవ సైనికుడు శ్రీ మాదిగాని గురునాథం జరుగుతున్నటువంటి దీక్షలు 1208వ రోజు విజయవాడ PW ground నడింబుడ్లులో చారిత్రకమైన స్థలం అంబేద్కర్ గారి అడ్డా, బహుజనుల విజయం, కొండ మీద అమ్మవారు, కొండ కింద అంబేద్కర్ గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన బహుజన పరిరక్షణ సమితి నాయకులు. తుళ్లూరు మండలం మందడంలో 3 రాజధానుల శిబిరం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన బహుజన పరిరక్షణ సమితి నాయకులు. సామాజిక న్యాయ జాతి వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శిల్పం ఆవిష్కరణ సందర్భంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన బహుజన పరిరక్షణ సమితి నేతలు. ఈ నెల 19న విజయవాడలో జరిగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో యావత్ భారతదేశ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బహుజన పరిరక్షణ సమితి నేతలు మాదిగని గురునాథం, ఈపూర్ ఆదం, పులిదాసు, పల్లెబాబు, కారుమూరి పుష్పరాజు, నూతక్కి జోషి. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ 7వ వార్డులో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ మరియు చంద్రపాలెం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన 7వ వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ వెంకట్రావు, వార్డు అధ్యక్షులు పిల్లా నర్సింగరావు పలువురు మాట్లాడుతూ ఎన్టీఆర్ యుగపురుషుడని, తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడే ఒక ధీరుడని కొనియాడారు. రామారావు గురించి మాట్లాడమంటే సూర్యుణ్ణి వేలుతో చూపించినట్లవుతుందని, భూమిపై అందరూ పుడతారని, అయితే అందరూ మహానుభావులు కాలేరని అన్నారు. ఏ మనిషి అయినా విజయ పథంలో నడవాలంటే అంకుటిత దీక్ష ఉండాలనే విషయం ఎప్పుడూ చెబుతుండేవారని ఆయన మాటల్లో చెప్పడమే కాకుండా చేతలతో చేసి చూపించిన వ్యక్తి ఎన్టీఆర్ అని, సినీ చరిత్రలో సాటిలేని కథానాయకుడిగా అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా ఎన్టీఆర్ నిలిచారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావును అభిమానులు స్వీట్గా ఎన్టీఆర్ అని పిలుచుకుంటారు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా, రాజకీయవేత్తగా, ముఖ్యమంత్రిగా ఎవరికీ సాధ్యం కాని రీతిలో తెలుగు ప్రజలందరి చేత అన్నా అని జేజేలు పలికించుకున్నారు. నగధీరుడిగా చరిత్రలో నిలిచిపోయారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో 7వ ward secretary Kanuri Achyut, Nagothi Suryaprakash, Nagothi Shivaji, senior నాయకులు పోతిన నాయుడు, పోతిన బుజ్జి, రాము, పీసా చిన్నారావు, శంకర్, కృష్ణ కిషోర్, మామిడి దుర్గారావు, చంటి, నొడగల భవానీ, బండయ్య, శ్రీను, ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా మరి అందరూ కూడా నాయకులు, మరి అలాగే కార్యకర్తలు అందరూ అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి జయప్రదం చేయడం జరిగింది. అలాగే నందమూరి తారక రామారావు అంటే తెలుగువాడి గుండెల్లోని ఉండే మనిషి. ఎందుకంటే ఆయన పేదవాళ్ళు ఆకలి అన్నప్పుడు కిలో బియ్యం 2 రూపాయలు పథకం పెట్టింది నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా చాలామంది పేద ప్రజలు చదువుకోవడానికి పిల్లలు, పెద్దవాళ్లే కాకుండా చిన్నవాళ్ళు కూడా చదువుకోవడానికి ఆంధ్ర యూనివర్సిటీ అని స్థాపించింది కూడా నందమూరి తారక రామారావు గారే. అలాగే ప్రతి ఇంటికి కూడా, ప్రతి వీధికి కూడా రోడ్లు వేసింది మొట్టమొదట ఎన్టీ రామారావు గారే వేశారు. అలాగే పంచాయతీ తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారే, జడ్పీటీసీ, ఎంపీటీసీ కూడా తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారే. మరి అదేవిధంగా మహానుభావుడు ఎన్నో సేవలు చేశారు. చేసినప్పటికీ కూడా ఆయన పేరు చిరస్మరణీయంగా నిలిచిపోయింది. ప్రతి వారి గుండెల్లో కూడా నిలిచిపోబెట్టే రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు 100 రూపాయల నాణ్యం మీద ఆయన బొమ్మ చిత్రీకరించారు. చిత్రీకరించారు అంటే నందమూరి తారక రామారావు గారు ఎంత మహోన్నత వ్యక్తో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అదే విధంగా అదొక్కటే ఆగిపోకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి మహిళలు కూడా గుర్తించి ఇది డోకలకి ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రతి ఇంటికి కూడా డ్వాక్రా మహిళలకి వస్తున్న డ్వాక్రా మహిళలు ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా అందుతుంది. అలా అదే విధంగా అదే కాకుండా పెన్షన్లు కూడా వస్తున్నాయి అంటే ప్రతి ఒక్కరు కూడా తీసేయకుండా ప్రతి ఒక్కరు వృద్ధులకి కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నెల నెలకు కూడా పెన్షన్లు ఇస్తున్నారు. ఇవ్వడమే కాకుండా ఆయన వేసిన ప్రతి అడుగు కూడా అందరూ హేళన చేస్తున్నారు. కానీ ఈరోజు ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఆయన్ని పొగడడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్లోనే ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా అందరూ వచ్చి బయటికి వచ్చి ఆయన గొప్పతనాన్ని ఎంత విధంగా చాటారు అంటే మరి ప్రజలందరికీ కూడా తెలుసు. మేము చెప్పడమే కాకుండా అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా వచ్చి రానున్న రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారే సీఎం అవ్వాలని మన అందరం కూడా కోరుకుందాం. అదేవిధంగా అది ఒకటే కాకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈరోజు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఏ శాసనసభలో ఆయనకు అవమానం జరిగిందో అది అందరూ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన ఇంటి ఆడపడుచుకే ఈ అవమానం జరిగిందని మన అందరం గుర్తుపెట్టుకొని ఒక్కొక్కరం కూడా సైనికుల్లాగా భీమిలి నియోజకవర్గంలోని ఎవరికి టికెట్ ఇచ్చినప్పటికి కూడా జనసేన తెలుగుదేశం పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. ఆయన శాసనసభలో మళ్ళీ తల ఎత్తుకొని గౌరవంగా ఆ సభలో నించునేటట్టు మనందరం కూడా చేద్దాం. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం.
మరి ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు 28వ వర్ధంతి సందర్భంగా మన 7వ భీమిలి నియోజకవర్గం 7వ వార్డులో మనం ఈరోజు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు జరిపించారు. అలాగే మన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ రోజుని కొంతమందికి ముసలి వాళ్ళకి అందరికీ కూడా పళ్ళు, కాయలు కూడా పంపడం జరిగింది. అలాగే ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేసిన, అప్పుడు ఎన్టీ రామారావు గారు చాలా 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 చేసుకొచ్చారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రకంగా చాలా బాగా చేసి అతని మీద లేనిపోని ఆరోపణలు పెట్టి జైలుకు కూడా పంపించారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈరోజు ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పండగ వచ్చిందంటే సంక్రాంతి కానుకలు కానీ, క్రిస్మస్ పండగ కానీ ఖచ్చితంగా వాళ్ళకి పంచలు అన్నీ కూడా అందేటట్టు చేసేవారు. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండేటప్పుడు 200, 300, 500 రూపాయలు ఉండేటప్పుడు 2000 రూపాయలు పెన్షన్ చేశారు. అలాగే ఈ పెన్షన్ తీసుకొచ్చి 3000 ఇస్తానని ఈ పెద్ద మనిషి 250, 250, 250 ఇప్పటి వరకు పెంచుకొచ్చి వాళ్ళకి అనుకూలమైన అందరికీ కూడా పెన్షన్లు ఇస్తున్నారు. పేదవాళ్ళకి నిజమైన అర్హులకి పెన్షన్లు కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డులు కూడా తీసేయడం జరిగింది. ఈరోజు ఉన్న పరిస్థితులు అంటే చాలా దారుణంగా ఉన్నాయి. మన చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మన ప్రజల్లే తీసుకెళ్ళి అందరికీ తెలియజేసి ఈసారి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా, చంద్రబాబు నాయుడు సీఎంగా మనం చూడాలని కోరుకుంటూ ఈ ఇచ్చిన అవకాశం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.
విగ్రహాలు అదే ఎన్టీఆర్ విగ్రహానికి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మా నాయకులు అందరూ కూడా పూలమాల వేసి మన ఎన్టీఆర్కి నివాళులు జరిపించుకున్నాము. అలాగే ఎన్టీఆర్ ఉన్న రోజుల్లో ప్రజలందరికీ కూడా ఎంత మేలు చేశారో మన యావత్ భారతదేశానికే తెలుసు. అలాగే ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుండిపోయినటువంటి యువ పురుషుడు ఎవరంటే మన ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఎప్పుడు కూడా ప్రజల కోసమే పోరాడారు. జీవితం అంతా కూడా ప్రజలు మేలు కోసమే, ప్రజలంతా ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలని మన తెలుగు వాళ్ళకి గర్వంగా చెప్పుకున్నటువంటి వ్యక్తి మన ఎన్టీఆర్. ఈరోజు మనలో లేకపోయినా సరే మన యావత్ భారతదేశంలో అందరిలో కూడా ఎన్టీఆర్ ఎప్పుడు కూడా బతికే ఉంటారు. అలాగే మన ఎన్టీఆర్ చేసిన 2 రూపాయల కిలో బియ్యం కానీ, పేదవాళ్ళకి ఆ రోజుల్లో స్కూల్ పిల్లలకి బట్టలు ఇచ్చే వ్యక్తి కానీ, తర్వాత స్కూల్ పిల్లలకి భోజనం పెట్టే వ్యక్తి కానీ మన ఎన్టీఆర్ మొదటిసారిగా స్కూల్ పిల్లలకి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ ఒక్క ప్రభుత్వాలు చేస్తున్నాయి కానీ ఆ రోజు తెలుగువారందరికీ కూడా గర్వపడేలాగా అన్ని పనులు చేసి ఈరోజు మన దగ్గర లేకపోయినా సరే మనందరం కూడా ఆయన సిద్ధాంతాలు పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
1208వ రోజు ఉద్యమ నేపథ్యంలో బహుజన పరిరక్షణ సమితి చాలా పండగ వాతావరణంలో ఈ రోజున సామాజిక న్యాయ శిల్పం ఆవిష్కరించేటువంటి ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఎందుకు? మా పేద బడుగు బలహీన వర్గాల యొక్క జాతి వైతాళికుడు అంబేద్కర్ గారి ప్రపంచంలో ఏకశిలా విగ్రహాన్ని ఏర్పాటు చేసి కొన్ని కోట్ల రూపాయలైనా సరే నడిబొడ్డులో పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా రుణం తీర్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకి రక్తబంధాలకు అతీతంగా అందరూ రేపు కోటాను కోట్ల మంది విజయవాడ వచ్చి ఆ యొక్క అమృత హస్తాలతో, బంగారపు హస్తాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ శిల్పాన్ని ఓపెన్ చేస్తున్న, ప్రారంభిస్తున్న సందర్భంలో అందరికి కూడా మరొక్కసారి ఉద్యమ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఆహ్వానిస్తా ఉన్నాం. జై హింద్, జై అంబేద్కర్.
28వ వర్ధంతి సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి Narasaraopet Telugu Desam party incharge doctor Aravind Babu గారికి, రాష్ట్ర డాక్టర్ సెల్ విభాగం ఉపాధ్యక్షులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వల్లెప్ప నాగేశ్వరరావు గారు రాష్ట్ర కమిటీ మెంబర్కు, హెచ్ఆర్ మెంబర్కు, అలాగే రాష్ట్ర కార్యదర్శి మానుకొండ శివప్రసాద్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి కొట్టా కిరణ్ గారికి, ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సీనియర్ నాయకులు నరసయ్య గారికి, అలాగే చంద్ర ఆంజనేయులు గారికి, లీగల్ సెల్ అధ్యక్షులు, అలాగే మహిళా అధ్యక్షురాలు ఉదయశ్రీ గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు దేశ విదేశాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఈరోజు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అన్న ఎన్టీ రామారావు గారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అన్న ఎన్టీఆర్కి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాము, జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు రాష్ట్రంలోని పేద ప్రజలకి ఉన్నతమైన జీవితాన్ని ఇవ్వడం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండటం కోసం ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని, జ్యోతిరావు పూలే ఆశయాల్ని సాధించడం కోసం తెలుగుదేశం పార్టీని పెట్టడం జరిగింది. అన్న ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే సామాజిక న్యాయం జరిగింది. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు, ఎస్సీలకి ప్రాధాన్యత పెంచారు. అలాగే వెనకబడిన కులాలకి, వెనకబడినటువంటి తరగతులకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు సంక్షేమ పథకాలు అందించినటువంటి నాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. అలాగే మహిళలకి ఆస్తి హక్కు ఇచ్చినటువంటి ఘనత భారతదేశంలో అన్న ఎన్టీ రామారావు గారికి దక్కింది. అన్న ఎన్టీఆర్ పేదలవాడు గుడిసెలో ఉండేది కాదు, పేదవాడు పక్కా శాశ్వత గృహ నిర్మాణంలో ఉండాలని శాశ్వత గృహ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి మరి ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు. ఎన్టీఆర్ అంటే ఆ రోజు బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్లు ఇచ్చి వారిని భాగస్వామ్యం కల్పించారు. ఎస్సీలకి మంత్రులు ఇచ్చి ఎస్సీ ఎస్టీలకి ముస్లిం మైనార్టీలని అందరినీ రాజకీయాల్లో ప్రాధాన్యత ఇచ్చి సామాజిక న్యాయం చేసినటువంటి మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన స్ఫూర్తిని ఈరోజు మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత బీసీలకు 10% రిజర్వేషన్లు తగ్గించారు. ఎస్సీల మీద దాడులు, ముస్లిం మైనార్టీల మీద దాడులు, ఎస్టీల మీద దాడులు, అనేక మందిని హతమార్చినటువంటి విషయం మీ అందరూ చూస్తున్నాం. అందుకే ఈరోజు సంక్షేమ పథకాలు వెనుకబడిన కులాలకు, వెనుకబడిన తెగలకు ఎక్కడ కూడా అందట్లేదు. మైనార్టీ కార్పొరేషన్ లోన్లు తీసేయడం, బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు నిధులు ఇవ్వకపోవటం, ఆ విధంగా తీరని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వంలో. అందుకే మళ్ళీ సామాజిక న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజానీకం. అన్న ఎన్టీ రామారావు గారి ఆశయ సాధన చేసి తీరుతాం. 2024లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. ఖచ్చితంగా బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు, ముస్లిం మైనార్టీలకు తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేస్తుంది. జనసేన తెలుగుదేశం సంయుక్త ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నాం 2024లో. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అరాచకాలకి చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు ఈ పాలనలో పేదలకు అన్యాయం జరిగింది. అవినీతి.
ఈరోజు ఉదయం సుమారు 8:30 గంటల సమయంలో మన విడపనకల్లు అవుట్స్కట్స్లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా బళ్ళారి వైపు నుంచి టువర్డ్స్ మన ఉరవకొండ సైడ్ వస్తున్న ఒక వెర్నా కార్ని ఆపి చెక్ చేయగా దాంట్లో 1,75,00,000 రూపాయలు క్యాష్ ఆ కారులో దొరకడం జరిగింది. దాని మీద అతను వివరాలు అడుగుగా అతను పందల కృష్ణారెడ్డి అని, ఇతని నేటివ్ ఆఫ్ Native of Chavatapalli village, Udayagiri మండలం, నెల్లూరు జిల్లాని, తాను సిరుగుప్ప బళ్ళారి జిల్లాలో కర్ణాటకలో కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నట్లు, అతను అక్కడ ఈ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్ చేస్తున్నట్లు చెప్పాడు. ఈ క్యాష్ గురించి వివరాలు అడుగ్గా ఆయన దీనికి సంబంధించి ఏ విధమైన కాగితాలు చూపించినందున కారుని ఈ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి మనం పంపిస్తున్నాం. అన్నీ కూడా మనం స్ట్రెంథన్ చేయడం జరిగింది. వచ్చే పోయే ప్రతి వెహికల్ని కూడా అదర్ స్టేట్స్ నుంచి వచ్చే వెహికల్స్ని మనం తరువుగా చెక్ చేస్తున్నాం. దీని ద్వారా మనం NDPL కానీ, లేకపోతే ఎక్కువ మొత్తంలో క్యాష్ కానీ, లేకపోతే ఇంకేదైనా మెటీరియల్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ అవుతున్నా కూడా త్రూ చెక్ పోస్టులు మనం చెక్ చేస్తున్నాం. కొనుగోలు నిమిత్తం తీసుకువెళ్తున్నట్లు, తన స్నేహితుల వద్ద కొంత అమౌంట్ తీసుకున్నట్లు, తన అమౌంట్.
మళ్ళా కొత్త డ్రామా వేస్తున్నాడు. నిన్న మొన్న మీరు చూశారు, మీ బిడ్డ అంటూ ఎన్నికల ప్రచారానికి వస్తున్నాడు. మీరు ఒకటే చెప్పాలి, నువ్వు మా బిడ్డ కాదు, రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ, మిమ్మల్ని వదిలించుకుంటామని చెప్పాలి. సినిమాల్లో, పాత సినిమాల్లో చూసేవాడు నాగభూషణాన్ని, జ్ఞాపకం ఉందా మీకు? తడిగుడ్డతో గొంతులు కోసేవాడు. అలాంటి తడిగుడ్డతో గొంతులు కోసే రకం ఈ జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని కుట్రలే, అన్ని కుతంత్రాలే. చేసేది మాత్రం మీరు చూశారు. బాబాయ్ ఏమైంది బాబాయ్? ఓ కిల్డ్ బాబాయ్. ఎన్ని డ్రామాలు జరిగాయి బాబాయ్ దీంట్లో. ఇప్పటికి కూడా అసలు వాళ్ళు అరెస్ట్ అయ్యారా అని నేను అడుగుతున్నా. అసలు వాళ్ళు అరెస్ట్ కారు. కడాన మీరు చూస్తే ఆయన కూతురు, ముఖ్యమంత్రి చెల్లెలు, ఆవిడ మీదనే కేసులు పెట్టారు. సిబిఐ పైనే కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఏమనాలి వీళ్ళని అడుగుతున్నా అంటే అడిగేవాళ్ళు లేరు, ఏం చెప్పినా నమ్మతారు, దౌర్జన్యం చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు. నిన్నే చూశారు కోడి కత్తి సీను. ఏం తమ్ముళ్ళు, ఆ కోడి కత్తి సీను ఏమయ్యాడు ఇప్పుడు? ఎన్నేళ్ళయింది? 5 సంవత్సరాలు. ఒక దళిత వ్యక్తి ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పాడు, నేనేదో లైట్గా పొడిస్తే ముఖ్యమంత్రి అవుతాడని, ఆయన లైట్గా పొడిచానని ఆయన చెప్తే కాదు, నన్ను హత్యా ప్రయత్నం కోసం వచ్చాడని మన మీద నేరం వేయాలని ప్రయత్నం చేసి పాపం ఆ కోడికత్తి సీను జైల్లోనే ఉండిపోయే పరిస్థితికి వచ్చాడు. అంటే ఎలాంటి ప్రమాదకరమైన వ్యక్తో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఇలాంటి వాళ్ళని చూస్తే మనకు అర్థమవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మీరు చూడండి, అందరం మనం ఆలోచిస్తాం, మన చెల్లెలు కూడా వాటా ఇస్తామా లేదా, ఆస్తిలో అందరికీ హక్కు ఇస్తామా లేదా? ఆస్తిలో సమాన హక్కు తెచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు? ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా మగబిడ్డ ఆడబిడ్డ సమానమే, ఆస్తిలో ఇద్దరికి సమాన హక్కు ఇవ్వాలని చట్టం తెచ్చిన ఒక మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కనీసం ఆస్తిలో హక్కు కూడా ఇచ్చే పరిస్థితిలో లేడు. మొన్నటి వరకు మీరు చూశారు ఏ విధంగా మాట్లాడారు. ఆవిడైతే మొత్తం జగనన్న బాణం, ఇప్పుడు జగనన్న బాణం ఎక్కడికి వచ్చిందో మీరే చూస్తున్నారు మళ్ళీ. అంటే నేనేమంటున్నానంటే విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నారు. ఇదే మీ విశ్వసనీయత నేను అడుగుతున్నా.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్సుమాన్యులు. అలాగే గుడివాడ చూడండి, పెద్ద ఆయన చెప్పినట్టు నేల ఈనిందా అన్నట్టు వచ్చారు. చూడండి, ఒక్కసారి ఈ దృశ్యం చూస్తే ఎక్కడ రైళ్లు పరిగెడతాయి? నాని వండె వణుకుతుంది. ఆల్రెడీ మన సత్తా ఏంటో ఇవాళ చూపించాం. పొద్దున మన అన్న నందమూరి తారక రామారావు గారికి దండ వేయడానికి మనం బయలుదేరుతుంటే ఎంత గొడవ చేశాడో మీరందరూ చూశారు. చేపించడానికి ట్రై చేశాడు. 30 మంది అక్కడ ఉంది, 30 మంది జెండాలు పట్టుకుని ఉంటే ఇక్కడ వేలాది మంది మనం అందరినీ ఆపుతారా పోలీసులు? ఎంత ట్రై చేశారు. 5,000 వస్తే గొప్ప చూసుకోమని వచ్చే కళ్ళు తిరిగి నేల మీదకి మోకాళ్ళు అంటుటి జాగ్రత్త నాని. నేను ఈ సందర్భంగా చెప్తున్నా, ఇక సహనం చచ్చిపోతుంది. మీరు మాట్లాడే ప్రతి పిచ్చి మాటలకి తెలుగు తమ్ముళ్ళు ఆపటం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఇది తమ్ముళ్ళు, మీరందరూ ఏ మాత్రం ఇలాగే తగ్గకుండా మనం ధైర్యం చూపిద్దాం. ఈ నానిని ఇంటికి పంపిద్దాం. వాడికి ఎంత ధైర్యం, మనకు రోడ్లు అవసరం లేదంటాడా? పొలాలు మునిగిపోతే రైతులను పరామర్శించాల్సింది పోయి వాళ్ళకి పొలాలేం ఒక ఎకరం కూడా మునగలేదని చెప్తాడా? వీడు ఎప్పుడైనా ఏ ఊరైనా వచ్చాడా? మీ ఊరు మీకు ఎంతమంది ఉన్నారు? ఏ ఊరు రాలేదు, ఏ రోడ్డు తెలియదు. రోడ్లంట ఓన్లీ రోడ్లు, ఓన్లీ కార్లు తిరిగే వాళ్ళు మాత్రమే వాడతారంట. ఈడి కొత్త థీరీ చెబుతున్నాడు. ఈడి పిచ్చ పిచ్చ థీరీలన్నీ చేసుకొచ్చి ఓకే మనకి మన మీద రుద్దుదామని చూస్తున్నాడు. వీళ్ళకి ఏమి ప్రభుత్వం నడపడం చేతగాక చంద్రబాబు గారు 80% టిడ్కో ఇల్లు పూర్తి చేసి అక్కడ మన ముందు కనబడతా ఉన్నాయి 219 ముందే. ఆ టిడ్కో ఇల్లుకి రంగేస్తే అది వైఎస్ఆర్సీపీ అయిపోద్దా? నాని ఇచ్చినట్టు అవుద్దా? ఒక్క రోడ్డు పూడ్చావా? ఒక్క కాలువ పూడ్చావా? ఒక్క జాబు తెచ్చావా అని అడుగుతున్నాను ఈ సందర్భంగా. నేను ఒక మనిషి కింద 2000 ఉద్యోగాలు ఇచ్చాను. అదే చంద్రబాబు గారు తోడుంటే ఈ పాటికే 10,000 ఉద్యోగాలు మనకు వచ్చాయి గుడివాడకి. అవునా కాదా? ఆయన సారథ్యంలో మనం మళ్ళీ గుడివాడ అంటే ఏంటో చూపిద్దాం. చంద్రబాబు గారి సత్తా మనం పూర్తిగా ఉపయోగించుకుంటే ఎలా ఉంటారు అంటానికి నేనే నిదర్శనం. విజన్ 2020కి పుట్టిన నేనే నా ఎదుగుదలకి ప్రతి కారణం చంద్రబాబు గారి ఆ రోజు కన్న కళ. ఆ కళ మీ ముందుకు నా రూపంలో వచ్చి నుంచుంది. మీరందరూ మనకి ఇప్పుడు ఆయన 2047 కళ మీద వెళ్తున్నారు. P4 అని ఇందాకే లాంచ్ చేశారు. మనకి పేదరికం నుంచి బయటికి రావాలంటే ఎవరు రావాలి? చంద్రబాబు గారు ఒక్కడే.
ఆయన ఒక్కడే మన రక్షించగలడు. ఆయనతోటి మనకి ఇప్పుడు అగ్నికి ఆజ్యం తగిలినట్టుగా మనకి చంద్రబాబు గారికి ఎవరు కలిశారు? పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఇంకా మన ఆపటం ఎవరి వల్ల అవుతా? గుడివాడలో అసలు సాధ్యం అవుతా? గుడివాడలో మనం తొక్కుకుంటా వెళ్ళిపోతాం. రెడీ అవ్వండి. మనం సాఫ్ట్గా ఉంటాం అన్నంత మాత్రాన చేతగాని వ్యక్తులం కాదు అని చెప్పేసి చూపించాం. ఈరోజు మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ప్రయోగం చేస్తే నీకు ఇక ఫైనల్ గా యాత్ర బిగిన్ అయిపోద్ది. నాని రెడీగా ఉండు, ఆల్రెడీ సర్దేసుకున్నావు. 5,000 కనుక ఇక్కడ నిండితే, 5,000 మంది జనాలు వస్తే ఇక్కడ నేను తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళిపోతానంటున్నాడు. మనం అందరం బయలుదేరి ఇప్పుడు తట్టాబుట్టా సర్ది పంపేద్దాం, పదండి, రెడీ. ఏదైనా కానీ ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారికి, మన అన్న ఎన్టీ రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించిన మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ మరొక్కసారి మనం విజయ పదంలో నడవటానికి అందరూ ఒక్కసారి గొంతెక్కి జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై లోకేష్, జోహార్ అన్న ఎన్టీఆర్.
మీరంతా ఎదురు చూస్తున్న మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.